ఎస్పెషల్లీ నాకు దీనికోసం కొంచెం కూడా ఐడియా లేదు. This is my first experience. ఇంకా నేనైతే అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఎందుకంటే అప్పటికప్పుడు హడావిడి లేకుండా అన్ని పక్కనుంటే కొంచెం రెడీ చేయడం ఈజీ అవుతుందని ఇంకా రెడీ చేయడం అయితే నేను స్టార్ట్ చేసేసాను.
ఫస్ట్ అయితే
డ్రెస్ వేసి హెయిర్ స్టైల్ అయితే చేసేసాను. లైట్గా మేకప్ అయితే వేసేసాను, లై హెవీగా ఏం కాకుండా. ఇంకా నెక్ సెట్స్ అయ్యి చూస్తున్నాను అనమాట, ఏది బాగుందని చెప్పి. టూ నెక్ సెట్స్ అయితే తీసుకున్నాను కదా, అందులో నాకు ఫస్ట్ వన్ బాగా అనిపించింది, ఇంకా అందుకోసమని అదే పెట్టేశాను.
రెడీ
చేయడం అంతా okay, watch, bangles, neck set, crown అన్నీ కూడా సూట్ అయ్యాయి. కాకపోతే ఒక్క మైనస్ అనిపించింది, ఇయర్ రింగ్స్ అవి పెడదామంటే ఇంకా టైం లేదు. టెన్ ఓ క్లాకే రమ్మని చెప్పారు, కానీ ఇంటి దగ్గరే నాకు లెవెన్ ఓ క్లాక్ అయ్యింది.
ఇంకా
అందుకనే ఇయర్ రింగ్స్ అవి కూడా పట్టుకున్నాను అనమాట, అక్కడ టైం ఉంటే పెట్టొచ్చు అని చెప్పి. కానీ పిల్లల్ని రెడీ చేయడం ఉంది చూడండి, అది బాబోయ్ మామూలు కష్టం కాదు. దీన్ని ఆపడం ఎంత కష్టమైందంటే హెయిర్ స్టైల్ ఒక ఫైవ్ టైమ్స్ చెరిపేసుకుంది. నాకు చాలా ఇబ్బంది పెట్టింది అన్నమాట, చుక్కలు చూపించింది రియల్గా చెప్పాలంటే.
Tune.
For next videos, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే keep supporting me, subscribe to my channel.